INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం పట్టణంలో విశ్వావసు నామ సంవత్సర ఉగాది సందర్భంగా డొక్కా సీతమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో బాలాజీ చౌక్ సెంటర్ నందు ఉగాది పచ్చడి పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సంఘం, విశ్వ హిందూ పరిషత్, మాతృశక్తి సభ్యులు పాల్గొన్నారు. పలువురు ఉగాది పచ్చడి సేవించి ఆనందం వ్యక్తం చేశారు. పంపిణీ అనంతరం చెల్లాచెదురుగా పడేసిన వ్యర్థాలను సేవా సమితి సభ్యులు ప్రాంగణాన్ని శుభ్రం చేసి పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఏలేశ్వరం పరిసర గ్రామాల ప్రజలకు విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ డొక్కా సీతమ్మ సేవా సమితి తరపున ఉగాది పచ్చడి పంపిణీ చేపట్టడం శుభదాయకమని, ప్రజా జీవితంలో చేదు, పులుపు, వగరు, తీపి పలు రుచుల మాదిరిగానే మనిషి జీవితం ముడిపడి ఉంటుందని అన్నారు. ఈ ఉగాది పండుగ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ముల్లిపాక నాగేంద్ర, సిరి ఫుడ్స్ సుబ్రహ్మణ్యం, పంపన బుజ్జి, కర్ర గోవింద్, నడిగట్ల వెంకన్న, వరుపుల చిన్న, ఆకుల సూరిబాబు, బాబోలు దేవి, బుగత సుగుణ, ఆలమండ ప్రసాద్, గట్టిం రమణ, కిరీటి గొల్ల నాగేశ్వరరావు, తిరగటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈవేళ డొక్కా సీతమ్మ సేవా సమితి వారు ఈరోజు బాలాజీ చౌక్ సెంటర్లో ఈవేళ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఈవేళ ఇక్కడ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైనది. దీని డొక్కా సీతమ్మ సేవా సమితి వారు, మన విశ్వ హిందూ పరిషత్ వారు అందు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, పరి ప్రకృతి పర్యవేక్షణ సమితి వారు పాల్గొనడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈరోజు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈ రోజున ఉగాది శుభ సందర్భంగా ఏలేశ్వరం గ్రామంలో బాలాజీ చౌక్ వద్ద డొక్కా సీతమ్మ సేవా సమితి వారు ఉగాది పచ్చడం పంచడం జరుగుతుంది. అదేవిధంగా విహెచ్పి విశ్వ హిందూ పరిషత్, అలాగే ప్రకృతి పర్యావరణ రక్షణ సమితి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఉగాది ప్రత్యేకత ఏంటంటే మానవ సమాజంలో ప్రతి మనిషికి కష్టం, సుఖం, సంతోషం అన్నీ కలిపి జీవన సాగిస్తూ ఉంటాం. ఈ రోజున పులుపు, తీపు, స్వీటు, చేదు అన్నీ కలుపుకుని ఒక ప్రసాదంగా తీసుకుని మన జీవితంలో కూడా ఇవన్నీ ఉంటాయని చెప్పేసి ఉదాహరణగా ఈ పచ్చడి చూసేసరికి గుర్తొస్తుంది. అన్నిటినీ తట్టుకుని నిలబడి జీవించేదే మానవ జీవితం. అందు కారణంగా ఈ రోజున మన దేశ ప్రజలందరూ, ముఖ్యంగా హిందూ బంధువులందరూ ఈ పండగను, ఉగాది పండుగ ఎంతో వైభవంగా జరుపుకుంటారో వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.